ఇక సండే ఎపిసోడ్లో చూసుకుంటే ఈరోజు దివ్య అయితే ఎలిమినేట్ అయిపోయి స్టేజ్ పైకి అయితే వస్తుంది. ఇక స్టేజ్ పైకి రాగానే నాగార్జున సారు అందరి గురించి చెప్పమంటారు. అయితే అక్కడ అందులో భాగంగా దివ్య తనుజ గురించి ఏం చెప్తుందో చెప్తాను, తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి చూడండి. ఇక స్టేజ్ పైకి వెళ్ళగానే నాగార్జున సారు తనుజ గురించి అడగగానే దివ్య ఏం చెప్తుందంటే, సార్ తనుజ ఎవ్వరు సపోర్ట్ లేకుండా గేమ్స్ ఆడదు సార్, ఏదో నేను సింగిల్గా ఆడాను, నాకు ఎవ్వరు సపోర్ట్ లేదు, నేను హౌస్లో సింగిల్గానే ఉంటున్నాను అని చెప్తుంది. ఎప్పుడు ఎమోషనల్ అవుతుంది సార్, కాస్త ఎమోషనల్ తగ్గించుకోవాలి తనుజ. ఎవరన్నా సపోర్ట్ చేయకపోయినా కానీ ఏదన్నా చిన్న మిస్టేక్ అయినా కానీ ఆ నేనున్నా అంటూ మధ్యలో వచ్చేస్తుంది సార్. తనుజ ఎక్కడ అవసరం లేని చోట కూడా వచ్చేస్తుంది. నాతో మొన్న పెద్ద గొడవ అయినప్పుడు కూడా నన్ను చాలా మాటలు అనేసింది. ఇక రివ్యూవర్ అని చెప్పేసి బయటి మాటలు కూడా తను కూడా అన్నది సార్. ఇంకా అందులో నేను కూడా అనాల్సి వచ్చింది. ఇంకా తనుజ విషయానికి వస్తే తనుజ సపోర్ట్ లేకుండా, ఎవ్వరు సపోర్ట్ లేకుండా ఆడదు. ఏదైనా గేమ్ వచ్చినప్పుడు నాకు సపోర్ట్ చేస్తారా, నాకు సపోర్ట్ చేస్తారా అని చెప్పేసి హౌస్ మేట్స్ అందరిని అడుగుతారు సార్. హౌస్ మేట్స్ చాలామంది కూడా తనుజకు సపోర్ట్ చేయాలనే చూస్తారు. హౌస్లో అందరూ తనుజకు సపోర్టింగ్గా ఉన్నా కానీ నాకు ఎవ్వరు సపోర్ట్ లేరు, నేను ఒంటరిగా ఆడుతున్నాను, నేను ఒక్కదాన్నే ఆడుతున్నాను అని చెప్పేసి ఫీల్ అయిపోతుంది. ఇక కొంచెం కోపం కూడా ఎక్కువ సార్, కోపం తగ్గించుకోవాలి తనుజ. అలాగే ఎమోషన్స్ కూడా ఎక్కువే, ఎమోషన్స్ కూడా తగ్గించుకోవాలి, ఏడవడం. ఇంకా స్ట్రాంగ్గా ఉండు తనుజ అని చెప్పేసి దివ్య అయితే తనుజకైతే ఇలా చెప్తుందంట.